డ్యూటీలో ఉన్నప్పుడు ప్రయాణికుడికి ఏదైనా ఒక సమస్య వస్తే ఆ సమయంలో మనం తీసుకునే ఒక సరైన నిర్ణయం ఆ ప్రయాణికుడి ప్రాణాన్ని రక్షిస్తుంది. అలాంటి ఒక సంఘటన గురించే మీకు వీడియోలో చెప్పబోతున్నాను. మేడం పేరు శోభా మోటే గారు, Assistant Sub Inspector of Protection Force, RPF ASI. ఆ రోజు మేడం తీసుకున్నటువంటి ఒక నిర్ణయం, అత్యవసర పరిస్థితుల్లో ఉన్న ఒక నిండు గర్భిణీకి రైల్వే స్టేషన్లో డెలివరీ చేసి రెండు నిండు ప్రాణాలను కాపాడారు. అసలు ఆ రోజు ఏం జరిగింది, ఆ సంఘటన గురించి మేడం గారి మాటలోనే విందాం.
कुछ पर्सनालिटीज ऐसी होती हैं जिनकी ड्यूटी टाइम टेबल से नहीं, करेज से डिसाइड होती है। ऐसी एक शख्सियत आज हमारे साथ है जिन्होंने अपनी ड्यूटी के अलावा
और ये कहना चाहती हूँ, हमारी एक हेल्पलाइन है मैडम, ऑल इंडिया 182 पे कॉल किया तो हम एनी टाइम सक्षम है सबके लिए, ड्यूटी के लिए हंसते हंसते ड्यूटी करते हैं हम लोग।
మేడం ఏం చెప్తున్నారంటే, మేడం థానే రైల్వే స్టేషన్లో నైట్ డ్యూటీలో ఉన్నారు. టైం ఎగ్జాక్ట్గా 8 అవుతుంది. ఆ టైంలో ఒక పర్సన్ పరిగెత్తుకుంటూ మేడం దగ్గరికి వెళ్ళి, మేడం నాకు హెల్ప్ కావాలి అని అడిగారు. ఏమైందని మేడం అడిగితే, నా వైఫ్ ఇలా ప్రెగ్నెంట్ మేడం, ఆ పెయిన్స్ వస్తున్నాయి, 10వ నెంబర్ ప్లాట్ఫామ్లో ఉన్నారు అని చెప్తే మేడం వెంటనే అతను తీసుకుని 10వ నెంబర్ ప్లాట్ఫామ్ దగ్గరికి వెళ్ళారు. సరే వెంటనే మేడం అన్నారు, పదండి హాస్పిటల్కి తీసుకెళ్దాం. ఆ టైంలో ప్రెగ్నెంట్ లేడీ ఎవరైతే ఉన్నారో ఆమె అన్నారు, మేడం అంత టైం లేదు మేడం, ఒక 2 నిమిషాల్లోనే డెలివరీ అయ్యేలా ఉంది, ఏదో ఒకటి చేయండి మేడం అన్నారు. ఆ సమయంలో మేడం తీసుకున్నటువంటి ఒక నిర్ణయం ఆ రెండు ప్రాణాలను కాపాడిందని చెప్పవచ్చు. అప్పటికే ఆ థానే రైల్వే స్టేషన్ మొత్తం కూడా ఫుల్ క్రౌడ్ ఉంది, జనాలతో నిండిపోయింది. అయితే మేడం ఏం చేశారంటే వెంటనే ఆ లోకల్ ట్రైన్స్ ఉంటాయి కదా, లేడీస్ కంపార్ట్మెంట్ అంటే లేడీస్ కోచ్ దగ్గరికి వెళ్ళి హెల్ప్ కావాలని చెప్పేసి పిలిచారు. వెంటనే వాళ్ళు రియాక్ట్ అయ్యి మేడం విజిల్ వేస్తున్నారు కదా, ఆ విజిల్ వినేసి లేడీస్ అందరూ కూడా వెళ్ళే వాళ్ళందరూ కూడా ఆగిపోయి మేడంను చూసేసి వెంటనే వచ్చి ఆ ప్రెగ్నెంట్ లేడీని చుట్టూరు కవర్ చేసి దుప్పట్ట ఇవన్నీ తీసి కవర్ చేసి ఆ నర్స్ సహాయంతో డెలివరీ చేశారు. వెంటనే ఆ తర్వాత మేడం వాళ్ళిద్దరిని కూడా హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఆ టైంలో డెలివరీ అయిన తర్వాత ఆ బిడ్డను తీసుకొచ్చి మేడం చేతుల్లో పెట్టినప్పుడు మేడం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారని చెప్పేసి చెప్తున్నారు. సేమ్ ఇలాంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో కూడా ముంబైలో కూడా మేడం ఒక డెలివరీ చేశారు, అది సక్సెస్ అయింది. ఇంకా అలానే థానే రైల్వే స్టేషన్లో కూడా డెలివరీ చేశారు, అది కూడా సక్సెస్ అయిందని చెప్పేసి మేడం మాటల్లో చెప్తున్నారు. మీరు ట్రైన్ జర్నీ చేసేటప్పుడు ఆల్ ఇండియాలో ఎక్కడైనా సరే ఏ సమస్య ఎదురైనా సరే 182 హెల్ప్ లైన్ నెంబర్. ఇంకా మీరు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మేడం గారి కోసం కింద కామెంట్ సెక్షన్లో జై హింద్ మేడం అని కామెంట్ చేయండి.